హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. విజయ ట్విన్స్ ఛానల్కి స్వాగతం. అయితే నేను ఇంతకుముందు ఒకటి మనీ ఎలా సేవింగ్స్ చేయొచ్చు అనేది, అంటే మనీ ఎలా పొదుపుగా వాడుకోవచ్చు, ఎట్లా ఎక్కడెక్కడ ఖర్చులు తగ్గించుకోవచ్చు అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. అది చేసినప్పుడు మళ్ళీ కూడా ఇంకొక వీడియో చేయండి అక్క అని చాలామంది అడిగారు. అందుకని నేను ఇంక ఈరోజు ఇంకొక వీడియో పెడదామని చెప్తున్నాను. నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను ఈరోజు. అయితే నేను ఫాలో అయ్యే టిప్స్, నాకు తెలిసిన టిప్స్, ఇవి నా ఒపీనియన్ మాత్రమే, ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వచ్చు, అందుకనే చెప్తున్నాను. మెయిన్ నా ఒపీనియన్ ఏంటంటే, ఇంట్లో మనం డబ్బులు ఖర్చు పెట్టాలన్నా, లేకపోతే మనీ సేవ్ చేయాలన్నా, పొదుపుగా వాడుకోవాలన్నా కూడా నేను అనుకునేది ఏంటంటే ఎక్కువగా ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది అని అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఇంట్లో వంట విషయంలో కానీ ఆడవాళ్ళు తలుచుకుంటే చాలా విషయాల్లో డబ్బులు సేవ్ చేయొచ్చు. అది వచ్చేసి వంటల విషయంలో కానీ, లేకపోతే అంటే వంటలు ఈ ఫుడ్ తినకూడదా అని కాదు, వంట కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవడం, వేస్ట్ అవ్వకుండా ఫుడ్ అలాగా వంటల్లో కానీ, కిచెన్లో కానీ, లేకపోతే బట్టల్లో కానీ, లేకపోతే ఇంట్లో విషయాలు ఏదైనా కానీ కొంచెం మగవాళ్ళు కూడా ఆడవాళ్ళు ఎక్కువగా ఆడవాళ్ళ మాటలు వినే వాళ్ళు ఉంటుంటారు కదా. ఏదైనా అనవసర వస్తువులు కొన కొనకుండా చూసుకోవడం, మగవాళ్ళకి చెప్పడం ఇలా కాదు ఇలాగని. నా నాకు తెలిసి కొంచెం ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందేమో అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే నేను మన వీడియోస్ కూడా ఎక్కువ మంది ఆడవాళ్ళే చూస్తుంటారు కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను. నేను ఏదో ఒక బుక్లో చదివినట్టు గుర్తు, పిల్లలు పుట్టక ముందు అనుకుంటా, బుక్ పేరు గుర్తులేదు కానీ ఏంటంటే మనం ఎంత సంపాదించే సంపాది సంపాదిస్తున్నాం అనేది ముఖ్యం కాదు, ఎంత మనీ సేవ్ చేస్తున్నాం అనేది ముఖ్యం అనని ఏదో బుక్లో చదివాను. నాకైతే అది బుక్ పేరు గుర్తులేదు కానీ అది మాత్రం బా బ్రెయిన్లో బాగా ఫిక్స్ అయ్యింది. నేనైతే ఇంకా అదే ఏ ఎందుకంటే ఇప్పుడు మనం జాబ్లు చేస్తున్నాం అనుకోండి, పెద్ద పెద్ద జాబ్లు ఉన్నాయి మనకి, నెలకి లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తున్నాయి మనకి, చాలా వస్తున్నాయి కదా అని చెప్పి లక్ష రూపాయలు వస్తే ఎనభై వేలు ఖర్చు పెట్టి వేసుకున్నాం అనుకోండి, బాగా వస్తున్నాయి అని చెప్పి. అప్పుడు ఎనభై వేలు ఖర్చు పెడితే మనకి శాలరీ ఎంత వస్తుంది? ఇరవై వేలు శాలరీ వచ్చినట్టే కదా లెక్క. ఖర్చు అయిపోయినది మనకి లెక్కలోకి రాదు కదా. అప్పుడు నెల జీతం ఇరవై వేలు లెక్కనే. అదే మనము ముప్పై వేలు శాలరీ వస్తుంది అనుకోండి మనకి, ముప్పై వేలు పదివేలు ఖర్చు పెట్టుకొని ఒక ఇరవై వేలు లేదా ఒక పదిహేను వేలు, అసలు పదిహేను వేలు అంటే మామూలుగా ఈ రోజుల్లో అవుతుంది పదిహేను, విలేజెస్లో అయితే పదిహేను వేలే తో సరిపోయిద్ది నాకు తెలిసి. సిటీస్లో అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. ముప్పై వేలలో ఒక సగం ఖర్చు పెట్టుకొని సగం దాచిపెట్టుకున్నామంటే సరిపోయిద్ది. నేనైతే అలా అనుకుంటుంటాను. మనకి ఎంత ఎక్కువ శాలరీ వచ్చినా కూడా మనం సేవింగ్స్ చేస్తేనే మనకి ఎప్పుడైనా కొంచెం మనకి అమౌంట్ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
అలాగే నేను ఎప్పుడూ చెప్పేదే, ఫస్ట్ వచ్చేసి ఏంటంటే బట్టల దగ్గర చాలా డబ్బులు సేవ్ చేయొచ్చు అనేది నా ఒపీనియన్. నేను కొన్ని నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ చెప్తాను. ఏంటంటే నేనేం చేస్తానంటే బ్లౌజులు అన్నిటికీ కుట్టుకో అంటే నేనే కుట్టుకునేది. ఇంకా నేను కనుక నేను కుట్టుకోకుండా బయట ఇస్తే కనుక నాకు చాలా డబ్బులు అవుతాయి. నేను ఒకవేళ అంటే నేనే కుట్టుకోవడం అయినా కూడా లైనింగ్లు అవన్నీ <laughs> పడతాయి కదా. అలాగని కాకపోయినా నేను ఏంటంటే మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వేసుకోవడానికి ఇష్టపడుతుంటాను. మీరేం చేస్తారంటే మీరు ఇంకా కొంతమంది టైలరింగ్ రాని వాళ్ళు ఉంటుంటారు కదా, వాళ్ళు బయట ఇచ్చినప్పుడు ఇప్పుడు అసలు బ్లౌజుల కాస్ట్లు బాగా ఉంటున్నాయి. ఇంకా సిటీల్లో అయితే ఇంకా బ్లౌజుల కాస్ట్లు అసలు చెప్పే పనే లేదు, ఎక్కువగా ఉంటున్నాయి కదా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వేసుకోవడానికి అంటే రెండు మూడు చీరల మీదకి ఒకే బ్లౌజ్ సెట్ అయ్యేలాగా అట్లా ప్లాన్ చేసుకున్నారనుకోండి, చాలా మనకి అమౌంట్ మిగులుద్ది. అప్పుడు బ్లౌజులు ఏం చేస్తారంటే పైపింగ్లు వేస్ వేసుకోకుండా నార్మల్గానే ఎక్కువ మోడల్స్ కానీ లేకపోతే చీరలో వచ్చిన కలర్స్ అలాగా బ్లౌజ్లో యాడ్ చేసుకోకుండా నార్మల్గా కుట్టించుకున్నారనుకోండి, అది వేరే చీరల మీద కూడా సెట్ అయ్యిద్ది. నేనైతే మ్యాక్సిమం ఏ చీరలకి పైపింగ్ ఉంటుంది కదా, పైపింగ్ అసలు వేసుకోను, అవాయిడ్ చేసేస్తాను. నార్మల్గానే పెట్టేది, ఎక్కువ మోడల్స్ కూడా పెట్టుకోను. అట్లానే నాకు సింపుల్గానే ఇష్టం. అలాగే పైపింగ్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఒక్క చీర మీదకి మ్యాచ్ అయ్యిద్ది. అట్లాగా ప్లాన్ చేసుకోవచ్చు మనం. సేమ్ అలాగే పిల్లలకి కూడా ఏం చేస్తారంటే పిల్లలకి కొన్ని కామన్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు జీన్స్ ప్యాంట్లు ఉన్నాయి అనుకోండి పిల్లలకి, మగ పిల్లలకి కానీ అమ్మాయిలకు కానీ ఏవైనా బ్లూ జీన్స్ అయినా సరే బ్లాక్ జీన్స్ అయినా సరే ఎక్కువ టాపులకి మ్యాచ్ అయిపోద్ది. అమ్మాయిలు అయితే టాపులకి, అబ్బాయిలకైనా సరే షర్ట్ల మీదకి, టీ షర్ట్ల మీదకి అట్లాగే మ్యాచ్ అయిపోద్ది. మనము ఒక జీన్స్ అట్లా తీసుకొని నాలుగు మూడు నాలుగిటికి సేమ్ మ్యాచ్ చేసుకోవడం అలాగా చేసుకుంటే బాగుంటుంది. సేమ్ అదే మగవాళ్ళకి కూడా అంతే. ఒక ప్యాంట్ మీదకి రెండు మూడు షర్ట్లు మ్యాచ్ చేసుకోవడం అట్లాగా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా చేసుకుంటే ఫ్యామిలీ అందరికీ నేనైతే అట్లా ఫాలో అవుతాను. అది కాక ప్యాంట్లు అవి ఏం వేసుకుంటే ఏమవుద్ది, అంత పెద్ద తేడా ఏముండదు. ఎక్కువ మగ పిల్లలకి కానీ మగవాళ్ళకి కానీ ఏ ప్యాంట్లు అయినా కానీ అంత పెద్ద తేడా ఉండదు. అందుకని ఫ్యాన్ వేసుకోలేదు, వీడియోకి నాయిస్ వస్తుందని, చెమట పోస్తుంది బాగా. నేనైతే ఇట్లా ఫాలో అవుతాను మిక్స్ అండ్ మ్యాచ్ లాగా పిల్లలకైనా సరే మా ఆయనకైనా సరే నాకైనా సరే ఇట్లాగా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా ప్లాన్ చేసుకుంటాను. నేను మాత్రం ఎవరైనా మళ్ళీ చూసి పిసినారుతాను అని అనుకోమాకండి. పిసినారితనం ఏం లేదు, కొంచెం అంటే మనం మరీ పాత ఏం వేసుకోవట్లేదు కానీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటే చాలా మనీ సేవ్ అయ్యిద్ది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటది. నేనైతే అట్లా వేసుకుంటాను. కొంచెం ఎప్పుడు ఒకే లుక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా వేసుకోవడానికి వేసుకోన్నట్టు ఉంటది. ఎప్పుడు ఒకే లుక్లో కాకుండా మార్చి మార్చి వేసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇంట్లో ఆడవాళ్ళు వచ్చేసి కొంతమంది ఏం చేస్తుంటారంటే కిచెన్లో పాల కోసమని ఒక గిన్నె కొనడం, లేకపోతే చేపల కూర కోసమని ఒకటి కొనడము. చేపల కూర అంటే చేపల కూరకి అవసరమే, కాదనట్లేదు. కానీ ఆ తాలింపు కోసమని స్పెషల్గా ఒక గిన్నె కొనడము, అట్లాగా దీనికోసం దీనికోసం అని సపరేట్ సపరేట్గా ఇంట్లో ఉన్నాయి కాకుండా మళ్ళీ కొంటుంటారు, కొత్తగా కొంటుంటారు. నాకు తెలిసి అది అంత మంచి ఐడియా కాదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో ఆల్రెడీ చాలా వస్తువులు ఉంటుంటాయి. అవి దాచిపెట్టి దాచిపెట్టి మనం ఏం చేస్తాం చెప్పండి? అయ్యైనా పిల్లలు పెడితే పెట్టవు కదా. ఉన్న వాటితోనే ఇప్పుడు ఏదో తాలింపుకి స్పెషల్గా కొనకుండా ఉన్న వాటితోనే వాటిలోనే వేసుకుంటే ఏం పోయిద్ది మనకి? మనకి డబ్బులు మిగులుతాయి, మళ్ళీ కొత్త సామాన్ ఇంటి నిండా ఇరుకిరుగ్గా యాడ్ అవ్వకుండా ఉంటాయి కదా. అదైతే నా ఒపీనియన్. నేనైతే సపరేట్గా అసలు ఇంతవరకు ఎప్పుడు కొనను. ఇది లేకపోతే పని జరగదు అనుకుంటేనే కొనడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అదిగాక ఇంటి నిండా సామాన్ ఉంటే నాకేంటో చిరాకుగా ఉండిద్ది. కొంచెం స్పేస్ ఖాళీగా ఉంటేనే కిచెన్ నాకు బాగా అనిపించిద్ది. అందుకని నేను అసలు కొత్త కొత్త సామాన్ కొనకుండా ఉన్న వాటితో అడ్జస్ట్ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తుంటాను. డబ్బులు కూడా సేవ్ అవుతాయి మనకి. స్పెషల్గా పాలు కాబెట్టడానికి ఇట్లాగే స్పెషల్గా గిన్నెలు కొనకుండా, లేకపోతే కొత్త మోడల్ గిన్నెలు ఏమన్నా వస్తే కొనడం అట్లా చేయమాకండి. అది మంచి ఐడియా కాదేమో నా ఒపీనియన్ అది. ఇంకొకటి వచ్చేసి మన మిడిల్ క్లాస్లో, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, ఇట్లా పెళ్ళిళ్ళు కాదు కానీ ఫంక్షన్స్, బర్త్డేస్ ఇలాంటివి చేయాలంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఎవరో గ్రాండ్గా చేశారనో, లేకపోతే వాళ్ళు చేశారు వీళ్ళు చేశారనో అట్లాగా గ్రాండ్గా చేయడం, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ అలాంటివి ఇవ్వడం అంత మంచి ఐడియా కాదేమో అని నాకు అనిపించిద్ది. మనకి మనం ఫస్ట్ వచ్చేసి పిల్లల చదువులకి, బట్టలకి, లేకపోతే వాళ్ళ అవసరాలు తీరుస్తున్నామా లేదా అవన్నీ ఉండి మన దగ్గర ఇంకా చాలా డబ్బులు ఉన్నాయంటే ఓకే, పెట్టుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే మెమరీస్ ఇవన్నీ పెట్టుకోవడం తప్పులేదు. కానీ మన మిడిల్ క్లాస్లో ఏంటంటే మనకి బేసిక్ నీడ్స్ ఉంటాయి కదా, ఇల్లని, చదువు అని, లేకపోతే ఇంత అమౌంట్ సెక్యూర్గా వాళ్ళ కోసం పక్కన ఉంచాలి అనని, లేకపోతే పొలాలు కొనాలని ఏదో టార్గెట్స్ ఉంటాయి కదా మనకి. అవి అన్నీ అయిపోయినాయి, మన టార్గెట్స్ అయిపోయినాయి, మనకి ఇంకా ఎక్కువ ఉందంటే చేసుకోవచ్చు. కానీ మన టార్గెట్స్ కాకముందు ఇట్లా అనవసర ఫంక్షన్స్కి ఇట్లాగా ఖర్చు పెట్టుకోవడం అది మంచి ఐడియా కాదేమో నాకు అనిపించింది. అదొకటి. ఇంకొకటి వచ్చేసి ఇంట్లో ఇంట్లో వస్తువులు అనమాట. ఏంటంటే వాళ్ళ ఇంట్లో సోఫా ఉంది, వీళ్ళింట్లో ఫ్రిడ్జ్ ఉంది అని పక్కన వాళ్ళ వాళ్ళతో పోల్చుకొని మనం కూడా కొనుక్కోవడము ఇదంతా మంచి ఐడియా కాదు. లేకపోతే వాళ్ళు రెండు మూడు స్టేర్లు కట్టారని అట్లాగా ఏమో వాళ్ళకి వాళ్ళు వాళ్ళ దృష్టిలో వాళ్ళ కరెక్టేనేమో, కానీ మనకి ఇంటికన్నా కూడా మన పిల్లల చదువు ఎక్కువ ఇంపార్టెంట్ కదా. మన పిల్లలు ఇప్పుడే కాదు, రేపు కాలేజీలకి, ఇప్పుడు ఒకవేళ స్కూల్ పిల్లలు అయితే గనక రేపు కాలేజీలకి అలా వెళ్ళాక లక్షల్లో ఉంటాయి ఫీజులు. మనం ఇప్పుడు ఎవరో ఇల్లులు కట్టారనో లేకపోతే ఎవరో ఏదో చేశారని ఇంటికి పెట్టిన డబ్బులు రావు అంటుంటారు కదా. ఫస్ట్ ఇల్లు బేసిక్గా ఉండడానికి ఉండాలి ఇల్లు, కానీ ఏదో పెద్ద అద్దాల మేడలాగా ఉండాల్సిన అవసరం లేదు. పిల్లల చదువులకి కూడా జాగ్రత్త చేయాలి కాబట్టి పిల్లల చదువుకి పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా ఏమైనా ఇంట్లో వస్తువులు కానీ ఫ్రిడ్జ్లని, ఏసీలని ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకుంటే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఆడంబరాలకు పోకుండా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఉండకూడదు అనని నా ఒపీనియన్ మాత్రమే. ఇంకొకటి వచ్చేసి మనం ఎక్కడికైనా జర్నీలకి వెళ్తున్నప్పుడు కానీ, జర్నీ చేసేటప్పుడు కానీ, లేకపోతే మామూలుగా ఇంట్లో అయినా సరే బయట ఫుడ్ తినకుండా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా మనీ సేవ్ అయిద్ది. ఇప్పుడు ఎగ్జాంపుల్ బిర్యానీ ఏదైనా తెచ్చుకుందాం అనుకోండి, రెండు వందలు, నాకు కరెక్ట్గా తెలీదు బిర్యానీ కాస్ట్, రెండు వందలు అనుకుందాం. ఆ రెండు వందలకి కిలో చికెన్ వచ్చింది కదా. ఇంట్లో చేసుకుంటే ఫ్యామిలీ అందరం తినొచ్చు, రెండు పూటలు తినొచ్చు ఒక పూట కంటే. ఆ బిర్యానీ అనుకోండి ఒక పూటే తినగలుగుతాం. అట్లాగా బయట ఫుడ్ని అవాయిడ్ చేసి మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్ తినడానికి ట్రై చేస్తే మనకి చాలా డబ్బులు సేవ్ సేవ్ అవుతాయి. అంటే అస్సలు తినకూడదా అని కాదు, కానీ ఎక్కువగా తినకుండా మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేసి ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. చాలా డబ్బులు సేవ్ అవుతాయి మనకు తెలియకుండా. కాకపోతే మనం గమనించుకోము ఎంత అవుతున్నాయా అని. ఇంకొకటి వచ్చేసి పిల్లల చదువులు. చదువులు అనగానే నీలాగా ఇట్లా గవర్నమెంట్ స్కూల్లో వేయాలా అని అంత పిసినారి దాన్ని కావులే పిల్లల విషయంలో పెట్టకపోతే ఎలా అనుకుంటారేమో. అలా కాదు, మన పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు అని అనుకుంటే ట్యూషన్స్ చెప్పిస్తాం కదా. అన్ని సబ్జెక్ట్కి అట్లాగా ట్యూషన్స్ కాకుండా ఈ పట్టు సిటీస్లో అయితే ఇట్లా ఉంటుంది, పల్లెటూరులో అలా ఏమి ఉండదు. అన్ని సబ్జెక్టులకి ఒక ట్యూషన్ ఉంటుంది. సిటీస్లో అయితే ఈ సబ్జెక్ట్కి ఈ అని ట్యూషన్స్ సపరేట్ సపరేట్ ఉంటాయి కదా. ఏ సబ్జెక్ట్లో అయితే వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్ వరకు వరకే ట్యూషన్ పెట్టిస్తే కొంచెం మనీ సేవ్ అవుతాయి. లేదు మనకి ఏదన్నా ఈ సబ్జెక్ట్ మనం చెప్పగలం, మేనేజ్ చేయగలము అని అనుకుంటే ఆ సబ్జెక్ట్ మనం చెప్పేసి మిగతాది వేరే సబ్జెక్ట్ వాళ్ళకి ఏది అవసరమో అది వరకు చెప్పిస్తే చాలా బెటర్. అలాగే స్కూల్ ఫీజులు కూడా మనకి మనము స్కూల్స్ జాయిన్ చేసేటప్పుడు కొంచెం ఫీజులు నా రెండు మూడు స్కూళ్ళు లేకపోతే నాలుగు స్కూళ్ళు అక్కడికి ఇక్కడికి అట్లా ఏమైనా ఫీజు డిఫరెన్స్ ఉందా, చదువుకి ఏమైనా డిఫరెన్స్ ఉందా, చదువు కూడా చూసుకోవాలి. ఆ పిల్లల్ని ఈ పిల్లల్ని కంపేర్ చేసుకొని కొంచెం ఫీజు ఎక్కడన్నా రీజనబుల్, మరీ ఎక్కువ ఫీజులు ఉన్న దగ్గర చేర్పించడం, ఎవరో చేర్పించారని మనం చేర్పించడము కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించిద్ది. ఒక మీడియంగా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం మీడియంగా ఉన్న ఫీజులు ఫీజులు ఉన్న స్కూలు సెలెక్ట్ చేసుకుంటే బెటర్ ఏమో అని నా ఒపీనియన్. ఇంకొకటి వచ్చేసి జనరల్గా ఇంకా ఇంట్లో మనం గమనించుకోవాల్సిందే ఫ్యాన్లు, లైట్లు ఇవన్నీ ఎక్కువగా వేసి ఉంచడం అట్లా ఉండకుండా మనం కొంచెం గమనించుకుంటూ ఉండాలి. నీ వాటర్ వేస్ట్ చేయకుండా అలాగా. ఇంకొకటి మనం ఆడవాళ్ళు చెక్కి నాకు తెలిసిన ఆడవాళ్ళు అంటే నా మా ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మా ఫ్రెండ్స్లో కానీ నేను గమనించింది ఏంటంటే ఫుడ్ అన్నం ఏంటంటే చూసుకోకుండా ఒక ఈరోజు ఉదయం మూడు నాలుగు నాలుగు గ్లాసులు పోసామనుకోండి, రేపు కూడా నాలుగు గ్లాసులు అలా పోసేస్తుంటారు. అట్లా కాకుండా నిన్న నాలుగు గ్లాసులు పోసాం కదా, నిన్న ఇంత వేస్ట్ అయింది, ఈరోజు ఇంత తగ్గించి బియ్యం పోద్దాము అని అలాగా చూసుకొని నిన్నటికి ఈరోజు కంపేర్ చేసుకొని అలాగ అన్నం వేస్ట్ అవ్వకుండా చేసుకుంటే బెటరు. నిన్న రోజు ఒకటే నాలుగు గ్లాసులే పట్టిద్ది మాకు ఖచ్చితంగానని కాకుండా మాకు నిన్న మిగిలిందా ఈ రోజు కొంచెం తగ్గిద్దామని కొంచెం చూసుకుంటే మీరు ఖచ్చితంగా ఇట్లా పాటించి చూడండి, చాలా సేవ్ అవుద్ది అన్నము, వేస్ట్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది రైస్. మా అమ్మమ్మ ఉన్నప్పుడు అనేది ఏంటంటే మనమేమి బియ్యం పండించేవి కాదు, కొనుక్కొచ్చుకునేవి కదా, జాగ్రత్తగా వాడుకోవాలి అని. నాకు అప్పుడు పెళ్ళైన కొత్తలో అంత పెద్దగా తెలియదు, రెండు గ్లాసులు అంటే రోజు రెండు గ్లాసులు అలాగే పోసేదాన్ని. నేను మిగిలింది కదా ఈరోజు తగ్గించిపోయాలని నాకు నాకు పెళ్ళైన కొత్తలో అసలు తెలియదు. మా అమ్మమ్మ అప్పుడు చెప్పేది, మనం కొనుక్కొచ్చుకునే బియ్యం కదమ్మా, చూసి జాగ్రత్తగా వాడుకోవాలని. మా అమ్మమ్మ అలాగ కరెక్ట్గా భలే పోస్తుంది, వేస్ట్ అవ్వకుండా బాగా చేసిద్ది ఫుడ్ ఏదైనా. నాకు కూడా కొంచెం అదే అలవాటు వచ్చింది ఇప్పుడు. ఇంకొకటి మెయిన్ వచ్చేసి పిల్లలకి డబ్బులు విలువ చెప్పాలి, చిన్నప్పటి నుంచే చెప్పాలి. అలా కాదు ఇలాగా అంత ఖర్చు ఎవరో మీ ఫ్రెండ్స్ కొనుక్కున్నారని మీరు కొనుక్కోవడానికి వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఉందమ్మా, లేకపోతే ఇది చాలా కాస్ట్, ఇంత మనం ఖర్చు పెట్టకూడదు, ఇట్లాంటి వేస్ట్ వాటికి ఖర్చు పెట్టకూడదు, మనకి చదువులకి వీటికే ఖర్చు పెట్టుకోవాలి. ఏ ఏది అవసరం మనకి, ఏది అవసరం లేదు. లేకపోతే పిల్లలకి బొమ్మలు కానీ బట్టలు కూడా కొంచెం అంటే ఒక ఫిఫ్త్ సిక్స్త్ కానీ అట్లా చదివే పిల్లలు కొంతమంది బట్టలు ఎవరో ఫ్రెండ్స్ కొనుక్కున్నారని కాస్ట్లీ బట్టలు అడుగుతూ ఉంటారు. కొంతమంది పేరెంట్స్ అంటే ఏదో వాళ్ళు ముచ్చట పడ్డారు కదా అని కొనిపిస్తూ ఉంటారు. ఒకసారి కొనిపించామంటే వాళ్ళు ఇంకా మళ్ళీ మళ్ళీ అట్లా కాస్ట్లీ కాస్ట్లీ బట్టలే అట్లా సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా కాదు నాన్న అలాగా, లేకపోతే అవి బాగుండవు, ఇంత కాస్ట్ అనవసరం, వే తర్వాత పాడైపోతుంది, ఏదో ఒకటి పిల్లలకి డబ్బులు విలువ చెప్పాలి అనేది నా ఒపీనియన్.
ఇంకొకటి పిల్లలు ఏదైనా పార్టీలు, ఈ మధ్య అయితే నేను చూశాను చిన్న చిన్న పిల్లలు కూడా బర్త్డేలకి పార్టీలు ఇస్తున్నారు. నేనైతే ఇంతవరకు బర్త్డేలకు కానీ మా పెళ్లి రోజుకి కానీ పార్టీలు చేసుకుందే లేదు, మా ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చిందే లేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలే ఫ్రెండ్స్ని పిలుచుకొని పార్టీలు ఇచ్చుకోవడము, బేకరీకి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినడం ఇట్లా చేస్తున్నారు. అది నాకు తెలిసి కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. కొంతమంది అనుకోవచ్చు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ స్కూల్కి అనుకుంటారేమో, స్కూల్కి వెళ్ళే ఏజ్లో మరి పార్టీలు ఎందుకండి, ఇప్పుడే ఇట్లా ఉంటే మళ్ళీ పెద్ద అయిన తర్వాత ఇంకా అసలు మన మాట వింటారా? నా ఒపీనియన్ అయితే అది. లేదు ఇంటికి పిలుచుకో పిలుచుకొని ఇంట్లోనే ఏదైనా కావాల్సిన ఫుడ్ చేసి పెడితే అది బాగుంటుంది. కానీ బయటికి వెళ్ళి తినడము, బయట డబ్బులు తీసుకొని మా పార్టీ ఇవ్వాలి ఫ్రెండ్స్కి అనేది కరెక్ట్ కాదు. డబ్బులు విలువ అంత తెలియదు. అట్లా చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయితే ఈ రోజు ఓకే వంద రెండు వందలతో అయిపోయింది, రేపు వెయ్యి రెండు వేలు లేదా ఒక ఐదు వేలు కావాల్సి వచ్చింది బర్త్డే వస్తే. అట్లాగా పిల్లలకి మెయిన్ డబ్బులు విలువ ఖచ్చితంగా చెప్పాలి. ఇప్పుడు చిన్నప్పుడే చెప్పలేదు, లేకపోతే చిన్నప్పుడే నేర్పించలేదు అంటే పెద్ద అయ్యాక అసలు మన మాట వినరు, మనల్ని లెక్క చేయరు. మీరు మీరు ఏమడిగినా ఇవ్వరు అని ఎదురు ఎదురు మాటకు మాట సమాధానం చెప్పడం అలవాటు అయింది వాళ్ళకి. ఇదైతే నా ఒపీనియన్. ఇప్పుడైతే టెన్ టిప్స్ చెప్పినట్టున్నాను. మేము ఫాలో అయ్యే టిప్స్ మాత్రమే ఇవి. ఇది నా ఒపీనియన్. అలాగే మీరు చాలామంది అడిగారు కాబట్టి చెప్తున్నాను, నాకు తెలిసినవి మాత్రమే చెప్పగలుగుతున్నాను. అలాగే ఇప్పుడు ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు ఏంటక్క అని చాలా మంది అడుగుతున్నారు. నేను నాకుందే ఆవగించేంత బ్రెయిన్, నేనేమనుకుంటానంటే ఆ ఆవగింజంతలో బ్రెయిన్లో కూడా మీకు ఏదో ఒకటి చెప్ నాకు తెలిసింది ఏదో ఒకటి చెప్పాలి, లేకపోతే అందరూ అక్క అక్క అని చెప్పమంటున్నారు, చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు కదా. ఆవగింజంతలోనే మీకు కూడా ఏదో ఒకటి ఉపయోగపడే చెప్పాలనేది నేను ట్రై చేస్తున్నాను. అందుకే నేను రొటీన్గా ఇంట్లో పనులు కాకుండా సంథింగ్ ఏదో ఉపయోగపడే చేయాలని ఇన్ని రోజులు చేయలేదు. ముందు ముందు కూడా ఈ వీడియో మీకు నచ్చిందంటే ఇట్లాంటి కంటెంట్ ఇంకా టిప్స్ ఉన్నాయి, ఇంకా చెప్పమంటే చెప్తాను. చెమట అసలు మామూలుగా పోయట్లేదు. ఇంకా దేని గురించి ఏ టాపిక్ గురించి కావాలనేది కామెంట్ చేసి చెప్పండి, నేను చెప్తాను. ఏమైనా నా యూట్యూబ్ గురించా లేకపోతే యూట్యూబ్ గురించి ఆల్రెడీ చేసేసాను. ఈ ఈ టిప్స్ అనేవి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా సేవింగ్స్ విషయానికి వస్తే ఎట్లా సేవింగ్స్ చేయాలి అనే దాని గురించి ఇంకొక వీడియో చేస్తాను. కుదిరితే మా హస్బెండ్ని అడిగి, మా హస్బెండ్ బాగా సేవింగ్స్ బాగా ప్లాన్ చేస్తారు. నెక్స్ట్ పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది అని అనుకుంటున్నాను. మీ మీకు కావాలంటే అడగండి, సేవింగ్స్ గురించి కూడా ఎలా సేవ్ చేయాలి ఏంటి, డబ్బులు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది మీకు ఎలా మీకు కావాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను నెక్స్ట్ వీడియో అది మోస్ట్లీ అదే చేయడానికి ట్రై చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.